ఏమన్నా నాన్నగారి ఎలా ఏ క్లాస్కి బతికింది మొక్క? మొక్కలు బాగా అది పర్యావరణం పచ్చని మొక్కలు వేయాలి. స్వతంత్ర శుభాకాంక్షలుగా సందర్భంగా స్వచ్ఛంద మొక్కలు పాతున్నామండి సార్. ఇలాగ ప్రతి ఒక్కరు చెయ్యాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పచ్చదనం లేక ఇబ్బంది లేక ఎండలు మండిపోయి పచ్చని చెట్లు నరికేసి వాళ్ళు వృధాగా చేస్తున్నారు. ఇలాంటి చెట్లు నాటితే రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో ఈ తరం కాకపోయినా యువత కూడా బాగుపడతారు. చల్లటి గాలి వేస్తుంది చెట్లకి. ఇలాంటి చెట్లు నాటడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది. ఈ చెట్లు నరుక్కుంటా పోతే జీవనోపాధంలాగా మనకి చెట్టుకి ప్రాణం ఉందని సుభాష్ చంద్రబోస్ గారు చెప్పారు. అయితే ప్రాణం లేదని ఆయన జైల్లో పెట్టారు. చెట్టుకి ప్రాణం ఉందని, ప్రతి జీవికి ప్రాణం ఉంది. చెట్టుకి ప్రాణం లేదన్న కూడా మూర్ఖుడు. ఈ చెట్లు నరుక్కుంటా పోతే ఏముంటుంది అది?